అలాగే గురుగారు, తులారాశి గురించి ఈ వారం వారికి ఏ విధంగా ఉందో తెలియజేయండి.
తులారాశి వారికి ఈ వారము చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఎప్పటి నుంచో కావాల్సినటువంటి పని అనేటువంటిది ఇప్పటి మిమ్మల్ని పిలవటం అనేది జరుగుతుంది. బంధుమిత్రుల యొక్క ఆగమనము వలన కొంత ఖర్చులు, వ్యవహారము ఉంటుంది. ఈ వారమంతా కూడా బిజీ బిజీగా గడపబోతున్నారు మీరు. కొన్ని పనులు మీరు ఊహించని విధముగా ఒక ఇది రావటం అనేటువంటిది జరుగుతుంది మీ దగ్గరికి. దాని వలన కొంత అనూహ్యమైనటువంటి డబ్బు రావటము, సరే అని ఖర్చు పెట్టుకోవటం జరుగుతుంది. కొత్త ఆలోచనలు చేస్తారు, కొత్త భాగస్వామ్యాన్ని కలుపుకోవాలని చూస్తారు. పాత వాళ్లకు స్వస్తి చెప్పటం అనేటువంటిది ఎవరో ఒకరిద్దరు దూరమయ్యేటువంటి పరిస్థితులుగా గోచరిస్తూ ఉన్నాయి. దాని వలన మీకు మేలే జరుగుతుంది గాక. కొత్త పనులు ప్రారంభమవుతాయి. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది గాక.
అలాగే గురుగారు, తులారాశి వాళ్ళు ఇంకాస్త మంచి ఫలితాల కోసం ఎలాంటి పరిహారాలు చేస్తే మంచిదంటారు?
తులారాశి వాళ్ళు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, మేలు జరగాలి అని అనుకునేటువంటి వాళ్ళు శివపార్వతులను ఆరాధించండి, పార్వతీ పరమేశ్వరులను. తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. 1.25 కిలో ఈ వారము కందిపప్పు ఇస్తే ఆర్థికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి గాక. జయోస్తు.